Do you understand? నీకు అర్ధమవుతుందా? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారులారా, మనతో చాలామంది మాట్లాడుతూ అర్థమైందా అని అడుగుతారు. గుర్తుందండి? మీరు కూడా ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు మా మీ మాట చెప్పిన తర్వాత అర్థమైందా అని అడుగుతారు. ఎందుకంటే మీరు చెప్పింది అవతల వారికి అర్థమైందా లేదా, లేకపోతే వాళ్ళు వింటున్నారా లేదా అని తెలుసుకోవటానికి. దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు మీకు అర్థమైందా అని మీకు అర్థం కాకపోతే ఆయన ఎలాగా ఇంకొక రకంగా మాట్లాడితే బాగుంటుంది కదా అని ఆయన అడగరు. ఎందుకంటే మనకు అర్థమయ్యే భాషలో చాలా స్పష్టంగా చక్కగా ఎందుకంటే మాట్లాడతారు. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు మన చదువుకున్నామా లేదా అన్నటువంటి స్థితి, లేదా మనకి మానసిక పరిస్థితి, ఇవన్నీ ఆయన దృష్టిలో పెట్టుకుంటారు. కొంతమందికి మాటలు అర్థం కాదు కనుక, Bible చదవలేదు కనుక వారికి దర్శన రూపంలోనో కలల రూపంలోనో మాట్లాడతారు. కొంతమందితో ముఖాముఖిగా మాట్లాడతారు. ఎందుకు ఆ విధంగా ముఖాముఖిగా వారితో మాట్లాడతారా అన్నది ఆయన ఇష్టం, మన దృష్టిలో మన ఆలోచనలకే అతీతమైనది. అయితే దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు భూమి మీదకి వచ్చినప్పుడు సమరయ స్త్రీ, అంటే సమరయ ప్రాంతానికి సంబంధించినటువంటి స్త్రీతో ఒక బావి దగ్గర ఒంటరిగా ఉండి మాట్లాడుతున్నారు యేసు ప్రభు వారు. శిష్యులు పట్టణంలోకి వెళ్ళారు, భోజన పదార్థాలు ఏమన్నా తీసుకొద్దామని. బాగా ఎండ ఉందేమో, దాహంగా ఉన్నదేమో అని ఆయన బావి దగ్గర కనిపెట్టారు. ఆవిడ వచ్చింది, నాకు దాహానికి దాహం తీర్చుకోవటానికి నీరు ఇస్తావా అమ్మా అని మాటలు ప్రారంభించి ఆమెను లోతుగా ఆధ్యాత్మికమైనటువంటి విధానంలోకి తీసుకువెళ్ళారు. యేసు ప్రభు వారు ఒకే ఉద్దేశం, అవతల వారి దగ్గర నుండి ఆయన ఏం పొందుకోవచ్చా, ఏం లబ్ధులు ఆశించవచ్చా అని ఎప్పుడూ చూసేవారు కాదు. ఒకటే ఉద్దేశం, ఎవరితో మాట్లాడినా ఎవరితో వ్యవహరించినా వారిని బలపరచాలి, వారి అవసరతలు తీర్చాలి, వారిని కట్టాలి.
వారిని మోక్షానికి తీసుకువెళ్ళాలి. ఆయన ఉద్దేశం అంతే. కనుక మాట్లాడుతూ ఉంటుండగా ఆరాధన గురించి ఆ మాటల మాటల సరళిలో, అంటే ఆ మాటల వరుసలో వచ్చింది. ఆ ఆరాధన గురించి మాట్లాడుతూ ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధింపవలెను అని యేసు ప్రభుల వారు మాట్లాడితే, ఈయన మాటలేంటి చాలా తికమగ్గా ఉన్నాయి అనుకున్నది. అందుకు తను ఏమంటుందంటే, యాక్చువల్గా తికమక మాటలు ఏమి మాట్లాడలేదు ఆయన, చాలా స్పష్టంగా మాట్లాడారు. అయితే అక్కడికి వచ్చేటప్పటికి యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ఆ స్త్రీ ఆయనతో అంటది, ఏమనంటే, అయ్యా, క్రీస్తు అనబడిన మెస్సయ వచ్చినప్పుడు నే ఆయన వచ్చినప్పుడు మాకు అన్నీ బోధిస్తాడు అని తను ఆ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేస్తుంది, ఆ భావం వ్యక్తపరుస్తుంది. యేసు ప్రభుల వారు ఆ మాటకి జవాబు చాలా రేర్గా నేను క్రీస్తునని చెప్పరండి ఎవరితోని. అక్కడ మాత్రం స్త్రీతో చెప్తారు. ఏమనంటే, నీతో మాట్లాడుతున్నది నేనే ఆయనను. I who speak to you am he. ఇంగ్లీష్లో మాట I who speak to you am he అంటే నేనే క్రీస్తుని, నేనే మీరందరూ ఎదురు చూస్తున్నటువంటి ఆ మెస్సయాని. క్రీస్తు అంటే మెస్సయ, క్రీస్తు అంటే పంపబడినవాడు, క్రీస్తు అంటే తండ్రి చేత పంపబడినవాడు, తండ్రి దగ్గర నుండి దిగి వచ్చినవాడు. మీరందరూ కనిపెడుతున్నారే, మీరందరూ ప్రవక్తలు ప్రొఫెసై చేసినట్లు, ప్రవక్తలు ప్రవచించినట్లు కనిపెడుతున్నారే, ఆయనను నేనే అని ఆయనకు ఆయన ప్రత్యక్షపరచుకుంటారు. దేవుని బిడ్డలారా, ఒక విషయం ఇందులోనేంటంటే, ఆయన ఐడెంటిఫై చేసుకుంటున్నప్పుడు ఆయన అంటారు, I who speak to you, నేను మాట్లాడుతున్నానే నీతో, నేనే నేనే అన్నటువంటి ఈ మాట I am, దీనికి చాలా అర్థం ఉంది. ఎందుకంటే మోషే గారు ఇంచుమించు ఒక మూడు వేల సంవత్సరాల క్రితం, మూడు వేల రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మోషే ఒక దగ్గర దేవుని దర్శనం చూసినప్పుడు దేవుడు ఆయనను వెళ్ళి తన ప్రజల్ని రక్షించమన్నప్పుడు వారు నమ్మరు కదా, ఎవరు పంపించారని నేను అడగనయ్యా అంటే, I am who I am, ఆయన I am పంపించారని చెప్పు అంటారు. అంటే నేనే పంపించానని చెప్పు అని తెలుగులో తర్జుమా. I am నేనే, I am అన్నటువంటి ఆ ఐడెంటిటీ ఇప్పుడు యేసు ప్రభు వారు సమరయ స్త్రీతో యోహాను నాలుగు ఇరవై ఆరులో చెప్తున్నారు. I am, నేనే. దేవుని బిడ్డలారా, I am అని ఆయన ప్రత్యుత్తరం ఇవ్వటానికి గల కారణము ఆయన he's the ever present one. అంటే ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరికైనా ఏ అవసరం ఉన్నా ఆయనని పిలిచి పిలిస్తే తప్పకుండా ఆయన జవాబు ఇస్తారు. ఎందుకంటే నిన్న నేడు నిరంతరము ఆయన ఒకే రీతిలో ఉన్నాడు. He is always the present present one. ఆయన ఎప్పుడూ ఉన్నవాడు. నువ్వు అంటే ఆయన ఉన్నాను అంటాడు. అందుకే ఆయన ఉన్నవాడు, అనువాడు. దేవుని బిడ్డలారా, రెండో విషయం ఇందులో ఏంటంటే, ప్రత్యేకంగా నీకు వాక్యం చదువుతున్నప్పుడు అర్థం కాకపోయినా కళ్ళు మూసుకుని ఒక్క క్షణం ప్రభా నాకు అర్థం చెప్పు ప్రభా అంటే తప్పకుండా మాట్లాడతాడు. ఆయన ఎలా మాట్లాడతాడో నాకు నాకు తెలీదు, కానీ తప్పకుండా మాట్లాడతాడు. నీలో మాట్లాడచ్చు మెల్లనైన స్వరం ద్వారా, లేదా ఒక దర్శనం ఇచ్చి దానికి అర్థం చెప్పొచ్చు, లేదా ఒక కలలో మాట్లాడొచ్చు, లేదా అనుకోకుండా ఎవరో ఏదో మనిషి లేకపోతే ఒక ప్రవక్త, ఒక సేవకుడు, నువ్వు వీక్షిస్తున్నటువంటి టీవీ ప్రోగ్రాంలో ఉన్న ఒక మాట, నువ్వు న్యూస్ పేపర్ తెరిచిన ఒక మాట అక్కడ నీకు ఒక తాళపు చెవిలా దొరుకుతుంది. ఆయన మాటలు అర్థమవుతాయి. దేవుని బిడ్డలారా, మన దేవుడు మాట్లాడేవాడు. క్రీస్తు వారు వచ్చి చనిపోయి సమాధిలో ఉండి అక్కడే ఆగిపోతే మనం కొలవనక్కర్లేదు. కానీ ఆయన తిరిగి లేచి ఇప్పుడు ఆత్మస్వరూపుడుగా నీతో మాట్లాడుతున్నాడు, మాట్లాడతాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను ఎక్కడికైనా తీసుకువెళ్ళగలిగిన సమర్థుడు. నమ్ముకో ఆయన్ని, తప్పకుండా ఆయన నడిపిస్తాడు. నీ పరిస్థితి ఏదైనా, నీ ఇబ్బంది ఏదైనా ఆయన జవాబిస్తాడు. నమ్ముకుందామా? ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మధ్యాహ్న కాలం ఎదుగోనైనా ఈ ధ్యానములు ప్రభా, ఈ ఉదయకాలం నాయన ఈ ధ్యానములు నీ బిడ్డల దగ్గరికి తీసుకొస్తున్నాము. నాయన, మీరు మాట్లాడండి, మీరు నడిపించండి, మీరు నీ బిడ్డలు ప్రతి అవసరతలు తీర్చండి. మీరు మాట్లాడతారని నేను పరిచయం చేశాను. I am అని నిన్ను నీవు ప్రత్యక్షపరచుకున్నావు కనుక నాయన నీ బిడ్డలకి నువ్వు ప్రత్యక్షమై నువ్వు మాట్లాడి వారి ఆధ్యాత్మిక జీవితము, వారి భౌతిక జీవిత జీవితాన్ని ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి.